మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మందులు ఓన్లీ మందులకే అయినాయి ఒక మూడు లక్షల దాకా.
Hi hello welcome to Suman T V. నేను మీ తిరుపతిరావు. ప్రస్తుతం మనం కందుకూరులోని చుట్టుపక్కల గ్రామాలు అయినటువంటి కొండముడిసిపాలెంలో ఉన్నాం. ఇక్కడ రైతులను అడిగి తెలుసుకుందాం వాళ్ళ యొక్క కష్టాలు ఏంటి, వాళ్ళు ఎంత పెట్టుబడి పెడుతున్నారు. చాలా మంది ఈ మధ్య ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కదా ఆదాయం రాక. ఆ రైతుల్ని అడిగి తెలుసుకుందాం రండి. మీ పేరేం పేరన్నా?
నా పేరు సోమినేని ప్రసాద్, kondamudusupalem గ్రామం.
మీది ఏ ఊరు? ఏం పంట వేశారు ఇక్కడ?
మిర్చి వేసాం.
ఆ, మిర్చి గురించి కొంచెం చెప్పండి.
మిర్చి వేసాము. ఎనిమిదో నెల ఆఖరి నుంచి తొమ్మిదో నెల ఆఖరి దాకా వేస్తానే ఉంటాం. మా దగ్గర వర్షాభావం సరిగా లేక పంట ఇదైపోయింది. దానికి తోడు కొంతమంది వేసి దున్నేశారు. మేము దాన్ని అట్టట్ట కనిపెట్టుకొని లెట్టుకొని వచ్చి రెండు తళ్ళు నీళ్ళు వేసి ఏ ఒకటి ఉప్పు నీళ్ళు ఉప్పు నీళ్ళు ఏ ఒకటి వేసి బతికిచ్చాం. బతికిచ్చినాక మళ్ళీ కొంచెం కోలుకొని రికవర్ అయిందనేసరికి వర్షం పడి దెబ్బతినింది.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టుంటారు?
ఇప్పటి వరకు మ్యాక్సిమం ఆరు లక్షలు అయి ఉంటుంది. మందులు ఓన్లీ మందులకే అయినాయి ఒక మూడు లక్షల దాకా.
ఏమేమి తెగుళ్ళు వస్తుంటాయి వాటికి, మీరు ఏమేమి చేస్తారు దానికి?
ఒక బూడి తెగులు కానించి అన్ని ఇక పూతలో నల్లి, ఎర్ర నల్లి, తామర పురుగు అని అదని ఇదని మొత్తం అన్ని తెగుళ్ళే, అన్ని రకాల తెగుళ్ళు, జెమినీ వైరస్ మొత్తం వాటి అన్నిటినీ రికవర్ చేసుకునేసరికి ఎట్టొచ్చింది. వచ్చిన దానికి గాను మళ్ళా మళ్ళీ నల్లి తగులుకుంది. మళ్ళీ నిన్న వాతావరణం మారేసరికి అది కాపు ఎక్కేది లేదు, ఇంకా ఆగిపోయింది. అంతవరకు ఇక ఉన్నాయి కోసుకుంటున్నాం. దాదాపు ముప్పై క్వింటాలు అయ్యేది అనుకుంది కూడా పది పదిహేను క్వింటాల లోపే అవుతుంది ఎకరా.
ఎకరాకి ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తాయన్న?
ఎకరాకి మామూలుగా ముప్పై క్వింటాలు వస్తాయి అనుకున్నాం ఈ ఏడు. బాగానే ఉంటుందిలే, ఒక రకంగా రికవర్ అయింది అనుకునేసరికి మళ్ళీ నల్లి తగులుకొని
మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
మేము రెండున్నర ఎకరా వేసాం.
ఇప్పటి వరకు ఏం అమ్మలేదా?
ఏం లేదు, ఒక నాలుగు క్వింటాలు అమ్మాము.
రేట్ ఎట్లా ఉంది మార్కెట్లో?
మార్కెట్లో రేటు కూడా అప్ అండ్ డౌన్ వచ్చేసింది.
బాగా తక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది?
ఇరవై ఏళ్ళు ఉందనుకుంది తగ్గిపోయింది, మరి పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఆ మధ్యలో ఇస్తుంది. కోత కూలికి వచ్చేసరికి ఏమో ఎక్కువైపోయింది.
ఈ కూలీలు కానీ ఇవన్నీ ఎంతవరకు అయ్యి ఉంటాయి?
కూలీలు ఎక్కువ కూలీలు ఎక్కువైనాయి అన్న ఈ ఏడు. కూలీలు ఒక మనిషికి ఆడ మనిషిని రమ్మన్నా కూడా సీజన్లో నా నాలుగు వందలు లేనిది రావటం లేదు ఎవరు
ఎటువంటి ఆదాయం లేదంటారు.
లేదు. ఈ సంవత్సరం మరీ దయనీయంగా ఉంది.
మీరు గవర్నమెంట్కి ఏమని చెప్తా చెప్పాలనుకుంటున్నారు?
ఏమని చెప్పేముంది, ఏదన్నా తెగులు లేని విత్తనాలు అసిమెంట్ ఇచ్చి కొంచెం రైతులకి అనుకూలంగా చూస్తే కొంచెం ఏదన్నా ఈ సంవత్సరం ఏదన్నా కొంచెం పంట నష్టపరిహారం ఏదన్నా ఇస్తే ఆశాజనకంగా ఉంటుంది,
ఇది మద్దతు ధర కల్పించాలని అనుకుంటున్నారు.
కల్పించాలని అనుకుంటున్నాను. మద్దతు ధర కూడా కొంచెం బాగా కల్పిస్తేనే గిట్టుబాటు అయ్యిద్ది అనుకుంటున్నాను.
ఇవే కాకుండా ఏమన్నా వేస్తారన్న మీరు పంటలో వరి అట్లాంటివి
వరి వేసాను, శనగ వేసాను, అన్నీ వేస్తాను.
వాటి మీద ఏమన్నా ఆదాయం ఉందా, లాసేనా?
శనగ ఈ సంవత్సరం కూడా లాసే. శనగ వేస్తే అది వర్షాలు లేక బెట్టకపోయి సన్నగింజ ఏర్పడింది. ఆ సన్నగింజకి తోడు ఎకరాకి ఎకరాకి నాలుగు క్వింటాలు మూడు క్వింటాలు వస్తున్నాయి. అవి కోత కూలి ఇవన్నీ చూసుకునేసరికి దున్నుడు కూలి అన్నీ ఏం మిగలటం లేదు.
అవి రేట్లు లేకుండా ఆగిపోయింది. ఈ మార్చి నెల ఆఖరు వచ్చే రైతుల కాడికి పంట వచ్చేసరికి ఏమి ఆదాయం ఏం కనిపించడంలా.
పొలాలకి నీళ్లు ఎ- ఎక్కడి నుంచి వస్తాయన్న?
మాకు చెరువే ఆధారం,
చెరువు నుంచే. ఎప్పుడు ఉంటాయా చెరువులో నీళ్లు?
ఎప్పుడు ఉండవు. వర్షం పడితే ఉంటే వేసుకోవటం, లేకపోతే వదిలేయటం.
ఒకవేళ చెరువు ఎండిపోతే మేము పంట నాశనం అయినట్టేనా?
ఇంకా నాశనం అయినట్టు, ఏం ఆధారం ఏంది. బోర్లు గీర్లు ఏ వసతి ఉండదు,
ఎంత పెట్టుబడి పెట్టినా కానీ ఇంకా వదిలేసుకోవటం.
అంతే, వదిలేసుకోవటం.
చెప్పండి సార్, మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తూ ఉంటారు?
పదేళ్ళ నుంచి చేస్తున్నాము.
ఏ ఏమేం పంటలు వేస్తుంటారు?
అదే మిరప చెట్లు కొంచెం ఉండేది కొద్ది, ఇది కౌలుది ఒక రెండు ఎకరాలు కౌలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ కౌలు లక్ష రూపాయలు కట్టుతున్నాము.
ఉమ్.
అదేం పంట చేతికి రావటం లేదు, అంతా తెగుళ్ళు ఇలా వస్తున్నాయి. వరి చెరువులో నీళ్ళు లేవు, వేసాము, కంకి వెళ్ళింది, నీళ్ళు అయిపోయినాయి, అది నష్టమే.
ఉమ్. కౌలుకి ఎన్ని ఎకరాలు తీసుకున్నారు?
రెండున్నర ఎకరా, మాగాడు ఒక ఎకరా, మూడున్నర ఎకరా
రెండున్నర ఎకరాల ఏం పంట వేశారు?
ఇవి మిరప చెట్లు వేసాం.
దీనికి పెట్టుబడి ఎంత పెట్టారు?
ఆరు లక్షలు పెట్టి
ఇప్పటి వరకు ఏమన్నా అమ్మారా?
నాలుగు క్వింటాలు.
దానివల్ల ఏమన్నా ఆదాయం ఏమన్నా ఉందా?
ఏం లేదు సార్, ఏడు ఆదాయం ఏం లేదు. ఏడు రైతు
ఇంకా ఈ మిగిలిన దాంట్లో ఏమన్నా ఆదాయం కనిపించిందా?
ఏం కనిపించదు వాళ్ళకి. దానికి దానికి ఏమన్నా వస్తే ఇంకా మూడు లక్షలు లాసే వచ్చింది అనుకున్నా.
కూలీలకి పెట్టుబడి ఎంత ఎంత అయ్యి ఉంటుంది?
కూలీలకి పెట్టుబడి మొత్తం ఆరు లక్షలు అయినాయి, నాలుగు క్వింటాలు అమ్మి ఇంక నేను రాలే చేతికి. ఆ ఊరు వేస్తే నీళ్ళు అయిపోయినాయి, దానికి కూడా పదేళ్ళు మోగుతా ఊరికి. అది పంటకు వచ్చేసరికి నీళ్ళు అయిపోయినాయి. ఇంక గిట్టుబాటు ధరలు ఏమన్నా రైతును ఆదుకోవాలంటే గవర్నమెంట్ ఏదైనా చేస్తే కోలుకోగలుగుతుంది.
వీటికి ఏ- ఏమేమి తెగుళ్ళు వస్తుంటాయి వీటికి మిరప పంటకి?
ఎర్ర నల్లని ఎర్ర నల్లని దోమ తెగులు, మచ్చ తెగులు అవి వస్తున్నాయి.
ఉమ్. వాటికి ఏమేమి ఎరువులు వాడుతుంటారు మీరు, మందులు కానీ?
మందుల డిఏపి, సల్ఫేటు.
అవి వాడటం వల్ల ఏమన్నా తగ్గుదల ఉంటుందా అవి?
తగ్గుదల లేదు. ఈ మందులకి మందులే దానికి దానికే ఎక్కువైపోయింది, కాపు సరిగ్గా రావటం లేదు. అది
అంటే మొత్తానికి లాసే వస్తుంది అంటారు.
లాసే వస్తుంది.
అది వరి పంట వేసారా?
వరి పంట
దాని మీద ఏం ఎటువంటి ఆదాయం లేదు.
లేదు, దానికి కూడా ఖర్చులకు వస్తాయో రావో, నీళ్ళు అయిపోయినాయి.
ఉమ్. ఉమ్.
ఇక నా అది ఏం చేతికి వచ్చిందాక నమ్మకం లేదు.
చూశారు కదా రైతుల యొక్క కష్టాలు, పెట్టిన పెట్టుబడులు రాక వర్షాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాగే ఉంటే చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే అవకాశం ఉంది. కాబట్టి వ్యవసాయ అధికారులు దీని గురించి ఆలోచించి వాళ్ళకి మద్దతు ధర కల్పిస్తారని కోరుకుంటూ మీ సుమన్ మరిన్ని అప్డేట్స్ కోసం మీ సుమన్ టీవీ చూస్తూనే ఉండండి. కెమెరామెన్ ప్రవర్ధన్తో తిరుపతిరావు.